చిత్తూరు జిల్లా పుంగనూరు వద్ద బెంగళూరుకు వెళ్లే జాతీయ రహదారిలో కత్తెరపల్లి దగ్గర ఏర్పడ్డ గుంతలపై బీసీవై పార్టీ నాయకులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. జాతీయ రహదారిపై ఏర్పడ్డ పెద్ద గుంతల్లో నీరు నిలిచి బురదమయంగా మారడంతో బీసీవై పార్టీ నాయకులు ఆ గుంతల్లో వరి నాట్లు వేసి ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిరసన తెలిపారు. దెబ్బతిన్న రోడ్ల కారణంగా ప్రభుత్వ రోగులు, విద్యార్థులు, ప్రయాణికులు గుంతల్లో పడి తరచుగా గాయాల పాలవుతున్నారని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు కేవలం తూతు మంత్రంగా మాత్రమే రోడ్ల మరమ్మతులు చేస్తున్నారని, పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టడం లేదని వారు వాపోతున్నారు.
కెమెరా వచ్చి.
కర్ణాటక రాష్ట్రం నుంచి వస్తారు. ఆ క్షేత్రం వెళ్ళడానికి కూడా ముఖ్య రహదారి ఇదే అనమాట. ఏ విధాలుగా చెప్పినా కూడా కానీ ప్రభుత్వం స్పందించట్లేదు. ఈ చుట్టుపక్కల గ్రామస్తులు ఇటువంటి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలన్నా అంబులెన్స్ లేదు కూడా ఈ రోడ్లోనే.
చూస్తున్నాం. మన పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి ఒక దర్శనానికి కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి ఈ రాష్ట్రానికి వస్తున్నారు ప్రజలు. దాని ద్వారా పుంగనూరు బోయకొండ గంగమ్మ దేవాలయానికి అత్యంత విలువైనటువంటి ఆర్థిక సంపద ఉంది. అయినప్పటికీ ఇటువంటి నిర్లక్ష్యం వల్ల పుంగనూరు అభివృద్ధి చెందడానికి వచ్చేటువంటి ఆదాయానికి గండి కొట్టే విధంగా కూడా ఈ రోడ్లు మరమ్మతులు చేయకపోవడాన్ని గ్రహించాలి. కాబట్టి ఇటువంటి చర్యలు నిజంగా సిగ్గుచేటు. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుంభకర్ణులాగా నిద్రపోతున్నాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ పుంగనూరు అభివృద్ధికి తోడ్పడేటువంటి ఆదాయాన్ని గండికొట్టే విధంగా ఇటువంటి నిర్లక్ష్యపూరితమైనటువంటి వైఖరితో కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు బోయకొండ గంగమ్మ గుడికి వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా ఈ విధంగా మనం కోల్పోతున్నామంటే ఈ రోడ్లు బాగు చేయకపోవడమే దీనికి కారణంగా మనం గ్రహించాలి. వెంటనే ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు ఇటువంటి మరమ్మతు కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించాలని భారత చైతన్య యువజన